అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కనుక ఇప్పుడున్న రాజకీయాలు చూసుకుంటే ప్రజల సమస్యల చుట్టూ తిరుగుతాయి అనుకున్నా, అలాగే ప్రజల సమస్యలు తీర్చడానికి ఈయన గద్దెక్కాడు అనేసి మేము అనుకున్నాం. అలాగే రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపించేస్తాడు, ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేసేస్తాడు, అలాగే పట్టిసీమ, పోలవరము, ఇలా రాయలసీమకు నీళ్లు రావడము, ఇటువంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. ఈయనకు ఒక హిడెన్ ఎజెండా ఉన్నప్పటికీ దేని మీద, అమరావతి మీద ఒక హిడెన్ ఎజెండా ఉంది గనకనే ఈయన వర్గానికి సంబంధించిన కొంతమంది కుల పెద్దలు, బిగ్ షాట్స్, అక్కడ పెత్తందారులు, వీళ్ళందరూ కూడా ఇంకా కుట్రతోనో కుతంత్రాలతోనో ఈయనని, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేసి ఈయనని గద్దెక్కిచ్చిండేది అమరావతి హిడెన్ ఎజెండా. అమరావతిని రాజధాని చేయడం వెనుకున్న ఒక హిడెన్ ఎజెండా కోసమే ఎక్కించినారని జగమెరిగిన సత్యం ఇది. ఈరోజు ఈ రాజకీయం ఎలా జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్ల చుట్టూ, బాత్రూంల చుట్టూ, ఫర్నిచర్ చుట్టూ ఈ తిప్పుకుంటూ ఇంకా కాలక్షేపం చేస్తున్నారా? వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ దీంట్లో కూడా ఇవే వేసుకుంటూ, అదేదో పెద్ద భూతద్దం పెట్టేసి చూసేస్తూ, జగన్మోహన్ రెడ్డికి ఆ ప్యాలెస్ ఏమన్నా మీరు ఇచ్చేస్తారా? గవర్నమెంట్ సొత్తు కదా అది. మీకు కొంచెమైనా బుద్ధి ఉండాలి. వెళ్ళి కెమెరాలు పెట్టి ఈ బాత్రూమ్ ఇట్టు ఇంత పెద్దగుంది, ఈ బెడ్రూమ్ ఇంత పెద్దగుంది, రాజభవనాలను తలపిచ్చేస్తుంది అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే అది కట్టించుకోలే. ఎవరు రేపటి రోజు ముఖ్యమంత్రి అయినా అది వాళ్ళకు ఉంటుంది, అది ఆ భవనము. అటువంటి భవనాన్నే ఇంత కొద్ది టైంలో కట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరి ఆయన అనుకున్న రాజధానులు ఇంకా ఏ విధంగా రూపకల్పన చేసేటోళ్ళు మీ ద్వారా మీరు ప్రపంచానికి చూపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఏదో చేద్దామని ఆడికి వెళ్ళారు, అది ప్రభుత్వ ఆస్తి, అది ప్రభుత్వానికే అది చేరుతుంది కూడా. అన్ని వేలు ఖర్చు పెట్టేశారు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేశారు అని అంటే గతాన్ని మర్చిపోతే ఎట్లా? ఆయన ఖర్చు పెట్టిండేది కనపడుతుంది కళ్ళ ముందన్న. రేపొద్దున పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయినా ఆ భవనం వాడుకుంటాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు కూడా వాడుకుంటారు, వదిలేసుకోడు ఎవడు కూడా. ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం కోసం ఆయన కట్టారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కట్టుకోలే, రేపు ఎవరైనా వచ్చినా కూడా అక్కడ ఉండడానికి. దాన్ని వదిలేసేసి అదేదో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ డబ్బులు తీసుకెళ్ళి ఆయన ఎక్కడో ఆయన కోసం ప్రైవేట్ బిల్డింగ్ కట్టుకున్నట్టు, ప్రభుత్వ బిల్డింగ్లను కూడా ప్రైవేట్ బిల్డింగ్లు కట్టుకున్నట్లు ఒక భూతద్దాన్ని పెట్టి చూపిస్తున్నా మీకు కొంచెమైనా సిగ్గుందో లేదో, ఇలాంటివి చూపించడానికైనా మీరు గద్దెక్కారు.
నాకు అర్థం కావట్లా. ఒక మనిషిని పదే పదే టార్గెట్ చేసుకుంటూ ప్రజల్ని గాడికి వదిలేసేసి, ఇవ్వాల్సిన హామీలను గాడికి వదిలేసేసి వచ్చారు ఒక హిడెన్ ఎజెండాతో. ఇది ఎందుకు ఇంత హిడెన్ ఎజెండా అనేది అందరికీ తెలుసు. అమరావతిని డెవలప్ చేస్తూ ఈయన వర్గానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బానిసం చేయాలని చెప్పేసేసి, ఆంధ్రప్రదేశ్ యొక్క సంపదను దోచి ఇలా వర్గానికి పెట్టాలని చెప్పేసేసి ఒక హిడెన్ ఎజెండాతో అక్కడికి వచ్చారు. అమరావతిలో అయితే గనక ఒక సామాన్యుడు కూడా బతకలేడు ఇంకా రాబోయే రోజుల్లో. ఏదైతే ఈయనను పెద్ద చూపిస్తున్నారు కదా, విజనరీ పర్సన్, విజనరీ పర్సన్ అని, పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంటే కదా. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏది ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి, నిధులన్నీ తీసుకెళ్లి హైటెక్ సిటీలో పెట్టారు. అది చూసేసి ఒక డెవలప్మెంట్ అనుకున్నారు. కానీ ఆయన వర్గీయులు ఏ రంగంలో ఉంటారో, అది సినిమా రంగమా మరో రంగమా, ఏ రంగంలో ఉంటారో ఆ రంగం ఆయన సెలెక్ట్ చేసుకొని వాళ్ళని డెవలప్ చేయాలని చూస్తారే కానీ దాన్ని విజనరీ అంటారు పేరు పెట్టి. అంత తప్పనిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆయన మంచి చేసింది లేదు. ఈయన మళ్ళా లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అని చెప్పేసేసి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు స్టేట్ బైఫర్గేషన్ అయిపోయిన తర్వాతన ఈయన పాలన, అది కూడా ఏంటి, ఆంధ్ర రాష్ట్రంలో ఈయన ఉండడానికి ఇష్టపడక రాష్ట్రం విభజన అయిన తర్వాతన తొలి ముఖ్యమంత్రి ఈయనే కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండడానికి ఇష్టపడక లేక్ వ్యూ గెస్ట్ హౌస్నే నేను క్యాంప్ ఆఫీస్ చేసుకుంటాను అని చెప్పేసేసి మరి అక్కడ 7 కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. ఆటి నుండి వచ్చినాడు అదే ఉమ్మడి రాజధాని అయిన సచివాలయంలో, హైదరాబాద్ సచివాలయంలో సౌత్ బ్లాక్ ఇస్తే ఆ సౌత్ బ్లాక్కి దాదాపుగా 15 కోట్లు ఖర్చు పెట్టి మరమ్మతులన్నీ పూర్తయిన తర్వాత ముహూర్తం ఖరారు చేస్తున్న సమయంలో ఆయన ఎవరో స్వామిగారు వచ్చి చెప్పారు వాస్తు సరిగా లేదని, ఆ 15 కోట్లు అక్కడ వదిలేసేసి అదే బిల్డింగ్లో ఎల్ బ్లాక్ వచ్చాడు. అక్కడ 20 కోట్లు ఖర్చు పెట్టాడు. ఆడ ఖర్చు పెట్టి ఇట్లా 2 రోజులు కూర్చున్నాడో లేదో మళ్ళీ అదనంగా 5 కోట్లు లిఫ్ట్ అని పిండాకూడని 2 రోజులు ఆడ కూర్చున్నాడో లేదో ఇంక అక్కడి నుంచి వచ్చేసాడు. అమంతము ఓటుకు నోటు కేసులో దొరికిపోయేసేసి అమరావతి ఎంచుకొని ఆగమేఘాల మీదన ఆడ సెట్టింగ్ లేసి మరి ఎన్ని వందల కోట్లు ఈయన దుర్వినియోగం చేశాడు అనేది టైమ్స్ ఆఫ్ ఇండియానే కథల ఆర్టికల్ చూడొచ్చు మనం సాక్ష్యాలు ఆధారాలుగా. ఈయన పోయిందును ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బాత్రూమ్ ఇలా ఉంది, బెడ్రూమ్ ఇలా ఉంది అనేసి ఇంకా కెమెరాలు పెట్టి చూపించడం, అదేదో జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి అయినట్టు ప్రభుత్వ ఆస్తిని పట్టుకొని ఈరోజు ఇప్పుడు ఏదైతే అమరావతికి వచ్చాడు మళ్ళీ సరే సెట్టింగ్లు వేశాడు. ఆ తర్వాత కూడా లింగమనేని గెస్ట్ హౌస్ కరకట్టలో ఉన్నాడు. కరకట్టలో ఉన్నప్పుడు ఈయనకు ఫర్నిచర్ లేదా, ప్రభుత్వ ఫర్నిచర్ కాదా అది? మరి ఆ ప్రభుత్వ ఫర్నిచర్ని ఎందుకు ఈయన అప్పచెప్పలేకపోయాడు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కెమెరా పెట్టారా ఇయ్యలేదని చెప్పేసేసి మోకాలుకు బోడిగుండుకు ముడిపెట్టినట్టు కోడెల శివప్రసాద్ యొక్క సమస్యను తీసుకొని వచ్చి, అయ్యా ఆ రోజు ఇదే ఫర్నిచర్ మీద కదా వచ్చింది అనేసి మళ్ళీ ఒక ఎదవ చెత్త ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. కోడెల శివప్రసాద్ కొడుకు ద్వారా మళ్ళీ ఒక చెత్త ప్రచారాన్ని చేయిస్తున్నారు. కోడెల శివప్రసాద్ చేసిందేంటి? అమరావతి రాజధాని పేరు మీదన ఫర్నిచర్ కొనేసేసి బిల్లులు పెట్టేసేసి 2 ఏండ్లు వాడుకొని, తన సొంతానికి వాడుకొని 2 ఏండ్లు, ఆ తర్వాత ప్రభుత్వం అప్పుడు ఏర్పాటు కాబట్టి YSRCP ప్రభుత్వం వెళ్ళి ఇదో ఇక్కడ ప్రభుత్వ ఫర్నిచర్ ఉంది, దీని మీద ఏంటి అనేసి ఆ క్వశ్చన్ వేసినప్పుడు, అవును నిజమే నా కాడ ఉంది, నేను బిల్లు పే చేస్తాను ఎంత అయిందో అని. ఎప్పుడు 2 సంవత్సరాల తరువాత నేను బిల్లు పే చేస్తానంటే అప్పుడు ప్రభుత్వము ఈ 2 ఏళ్ళు నువ్వు ఎలా వాడుకున్నావు అనేది అక్కడ తప్పు కాబట్టి దాన్ని బట్టి ఆయనకు శిక్ష అర్హుడైనాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగి వారం కాలేదు, ఈయన గద్దెక్కి వారం కాలేదు. ఆ యొక్క సీఎం గారి క్యాంప్ ఆఫీస్లో ఖచ్చితంగా ఫర్నిచర్ ఉంటుంది, అది హ్యాండ్ అవుట్ చేసుకునే అధికారము వీళ్ళకుంటుంది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి. అదేదో పెద్ద మాయమ చేసినట్టు, దొంగతనం చేసేసినట్టు ఈయన ఒక సీన్ క్రియేట్ చేసి, ఈయన మీడియా ఛానల్ ఒక సీన్ క్రియేట్ చేసేసి ఇష్టం వచ్చినట్లు ఇంకా నోరుంది కదా ఏదంటే పడితే అది వాగుదాం, మా పాలన ఉంది కాబట్టి మేము ఏం చెప్పినా అది చెల్లిపోతుంది అనే ఒక పందాలో వెళ్తున్నారు ఇప్పుడున్న ఈ చెత్త మనుషులు. ఈ చెత్త గవర్నమెంటే చెత్తది అంటా నేను. ఇట్లాంటి చెత్త అవి చూయించడానికో బాత్రూంలోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి కెమెరాలు పెట్టి ఇదేదో ఒక మాయా లేదు మర్మం లేదు అన్నట్టు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. జాదుగాళ్ళు అనిపిస్తుంది నాకు, ఖచ్చితంగా అలానే అనిపిస్తుంది. ఇప్పుడు ఇచ్చిన హామీలేంటి, అవి ఎలా నెరవేర్చారో ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. పట్టిసీమ గురించి, పోలవరం గురించి, రాయలసీమకు నీళ్ళు ఏ విధంగా ఊస్తాయి దాని మీద మీరు ఇది పెట్టండి, దృష్టి పెట్టండి. మీరే కదా అంటున్నారు మీ పాలన చెత్త పాలన, మేము వచ్చినాక ఓ తెగ పొడి చేస్తాము అని చెప్పేసి విర్రవీగింది ఇందుకేనా? మళ్ళీ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగోలేదు కాబట్టి ప్రజలు మీకు ఆ బాధ్యతనిచ్చినప్పుడు మరి ప్రజలను రంజింపజేసే పాలన మీరు ఇయ్యాలి కానీ భయభ్రాంతులకు గురి చేసే పాలన ఎలా ఏ విధంగా ఇస్తున్నారు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్.
ఖచ్చితంగా ఇటువంటి కుట్రలు, ఇటువంటి కుతంత్రాలు, ఇటువంటి నీచ రాజకీయాలు పనికిరావు. ఏ ఒక్క నాయకుడికి కూడా ఇదైతే సబబు కాదు. ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక కార్యకర్త కానీ రోజు రోజుకు ఇంత దిగజారిపోతున్నారు, ఇంకా దిగజారకూడదు, ఇంకా దిగజారకూడదు, ఇంకా దిగజారేతనాన్ని మనం చూడకూడదు అని ఏ రోజైతే అనుకుంటామో ఆ రోజు అంతకంత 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 నీచానికి ఈ రాజకీయ నాయకులు దిగజారుతూనే ఉన్నారు, కార్యకర్తలు దిగజారుతూనే ఉన్నారు, వీళ్ళని సపోర్ట్ చేస్తున్న అధినాయకులు దిగజారిపోతూనే ఉన్నారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒకటే, గతంలో మనం చేసింది ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణానికి, ఇంత నీచానికి అస్సలు ఒడిగట్టల. ఈరోజు ఏదైతే YSRCP కార్యకర్తల మీద ఈ దాడులు జరుగుతున్నాయో, వేటాడి వెంటాడి ఒక నరమేధాన్ని సృష్టిస్తున్నారో, ఈయన ప్రోద్బలంతో, ఈయన ఇప్పుడున్న నాయకుడు ఈ ప్రోద్బలంతో కార్యకర్తలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మనందరూ చూస్తూనే ఉన్నాం. ఇదే ప్రవర్తన, ఇదే ప్రోద్బలము జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయన కార్యకర్తలకు మీరు దాడులు చేయండి, వేటాడి కొట్టండి, వేటాడి చంపండి, వేటాడి నరకండి అనేసి ఆయన ఒక పిలుపునిచ్చింటే, ఈరోజు YSRCP కార్యకర్తలు మీద దాడి చేసినోడు బతికి బట్టగట్టేటోడా? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన కార్యకర్తలకు మీరు దాడులు చేయండి, వేటాడి వేటాడి నరకండి, చంపండి అని చెప్పేసి ఆయన తన కార్యకర్తలను ప్రోత్సహించి ఉంటే, ఈరోజు వైసీపీ కార్యకర్తల మీద దాడి చేసేటోడు ఎవడైతే ఉన్నాడో వాడు బతికి బట్టగట్టింటాడా? లేదుగా. అటువంటి రాజకీయాలను ఆయన ప్రోత్సహించలేదు కదా. ఆయన ఎప్పుడు కూడా విద్యను, వైద్యాన్ని డెవలప్ చేయాలనుకున్నాడు, పేదవాళ్ళని డెవలప్ చేయాలనుకున్నాడు. మూడు రాజధానుల మీద సర్వతోముఖాభివృద్ధి అని చెప్పి ఒక వర్గానికి కాకుండా మూడు రాజధానులు కూడా ఉండాలి, మూడు చోట్ల కూడా సమన్యాయంగా ప్రజలకు సమన్యాయం అనేది ఉండాలి అని చెప్పి ఆయన ఎప్పుడు కూడా ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాడే కానీ ఇటువంటి హత్య రాజకీయాలను ప్రోత్సహించుకుంటూ, ఇటువంటి బాత్రూమ్ రాజకీయాలని, ఫర్నిచర్ రాజకీయాలని, చెత్త రాజకీయాలని ప్రోత్సహించుకుంటూ ప్రజలనైతే ఒక భయభ్రాంతులకు గురి చేయలేదు. అది జగన్మోహన్ రెడ్డి పాలన, ఇప్పుడు ఈ చెత్త పాలన రెండు కూడా కంపేర్ చేసుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇది జస్ట్ సినిమా మాత్రమే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థం కావాల్సిన సెకండ్ పార్ట్ ఇంకొకటి ఉంది, పెద్ద సినిమా. ఈ రాజధాని ఏంటి, ఈ రాజధాని అనుకున్న హిడెన్ ఎజెండా ఏంటి, అవన్నీ కూడా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి రాను రాను కూడా. మీరు చూస్తూ ఉండండి, నిజాలు ఏ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి అన్నది అందరికీ అర్థమవుతుంది. కాకపోతే ఎన్నో రోజులు ఇవి కొనసాగవు, ఎన్నో రోజులు కొనసాగవు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎదురు తిరిగే అంటే తిరుగుబాటు చేసే కార్యక్రమం అయితే మొదలవుతుందని నేను భావిస్తున్నా. ప్రజల నుంచే తిరుగుబాటు మొదలవుతుంది. మీరు చూస్తూ ఉండండి ఏ విధంగా ఆ తిరుగుబాటు మొదలవుతుందో చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇటువంటి చెత్త రాజకీయాలు చేసేటప్పుడు ప్రతి సామాన్యుడు స్పందిస్తాడు. అందులో భాగంగానే నేను కూడా మాట్లాడతాను. ఇక్కడ ఎవరికి భయపడిపోయేసో జడుసుకోనో కూర్చోవాల్సిన అవసరం ఎవరికీ లేదు ఇక్కడ. ఎందుకంటే ఎంత రెచ్చగొట్టినా కూడా కామ్గా ఉన్నది రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని, అలాగే వ్యవస్థలను గౌరవించుకుంటూ ఒక సమయాన్ని ఇస్తూ, ఆ సమయం కాస్త దాటిపోతే జరుగుతున్న అన్యాయాల పట్ల న్యాయ వ్యవస్థ కానీ రక్షణ వ్యవస్థ కానీ స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టుంటే ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు ఏదైతే చట్టాలు చేతిలో తీసుకొని దాడులు చేస్తున్నారో అదే చట్టాన్ని ప్రజలు చేతిలో తీసుకొని మీ మీద ఎదురుదాడి చేయడానికైతే సిద్ధపడతారని నేనైతే నమ్ముతున్నా. Thanks అండి. Thanks a lot.